ఏం చేస్తున్నావు babbu?
Egg maggi.
Egg మ్యాగీనా? ఏంటి అలా చేస్తున్నా? ఇడ్లీ దోశ ముందు తినొచ్చు కదా.
సండే రోజు ఇవేం రావు.
ఉమ్?
సండే రోజు ఇవేం తిన్ను.
ఉమ్. వేరే గరిటె తీసుకో. babbu సండే అనే వాడు ఓన్గా ఎగ్ maggi చేసుకుంటున్నాడు. ఉమ్, అయిపోయిందా? సర్వ్ చేసుకుంటావా? ఏం చేస్తున్నావు babbu?
Egg maggi.
ఉమ్?
Egg maggi.
Babbu Sunday అని ఉప్మా దోశ ఏమి తినడంట, ఎగ్ maggi చేసుకుంటున్నాడు. పొగలు పొగలు వస్తున్నాయి. అయిపోయిందా?